నమస్తే, YNC NEWS కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గ రాజానగరం మండలం చిరుతపులి సంచరిస్తున్న మాట వాస్తవమే కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. హౌసింగ్ బోర్డు, దివాన్ చెరువు, శ్రీరాంపురం, స్వరూప్ నగర్ పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఒంటరిగా ఎవరు సహకరించ సంచరించకండి. సాధ్యమైనంత వరకు గుంపులుగానే ఉండాలి. ఫారెస్ట్ అధికారులు, ప్రభుత్వం వారు చిరుతను సంబంధించేందుకు ఏ విధమైన ప్రాణ నష్టం, జంతు నష్టం జరగకుండా తగిన చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ కోరారు.
చూడు చూడు, చంపే చంపేస్తుంది. వెళ్ళిపోయింది, దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది. ఇంకా ఇది బ్లూ ఇంకా అవుతుందా ఇది?
సరే, ఇటే వచ్చిందండి.
ఇది.